హలో, నేను మీ CS Rao. Andhra Pradesh home minister Anitha గారు, ఆవిడ తరచూ వార్తల్లో నిలుస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఆవిడ చేసినటువంటి కామెంట్స్ చర్చనీయాంశం అయ్యాయి. తాజాగా విశాఖలో మహిళా రక్షణకు కలిసికట్టుగా అనేటువంటి కార్యక్రమంలో పాల్గొన్నారు ఆవిడ. ఆ సందర్భంగా ఆవిడ చేసినటువంటి కామెంట్స్ పరిగణలోకి తీసుకుని విశ్లేషణ చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ మీద కానీ, ఆంధ్రప్రదేశ్ లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ మీద కానీ ఆవిడకే కాన్ఫిడెన్స్ లేదు అని చెప్పి అనిపిస్తూ ఉంది. ఈ విషయంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. ఆవిడ ఏమంటున్నారంటే, సాయంత్రం 6 తర్వాత అమ్మాయిలను బయటికి పంపించాలంటే భయం వేస్తుంది, ఆందోళనలు కలుగుతుంది అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. నెక్స్ట్ ఏమన్నారు దాని కంటిన్యూషన్లో, తమ పిల్లల్ని బయటికి పంపించాలంటే కూడా ఆందోళనగా ఉంది, అందుకే తాను లైవ్ లొకేషన్ని పంపించమని చెప్తున్నాను పిల్లలకి అని చెప్పి చెప్పారు. అంటే హోమ్ మినిస్టర్కే అంత ఆందోళన ఉంటే సామాన్యులకి ఎంత ఆందోళన ఉండాలి? హోమ్ మినిస్టర్ ఒకవేళ నిజంగా అలాంటి ఆందోళనలో ఉన్నప్పటికీ ఆ హోదాలో ఉన్నటువంటి అనిత గారు మీడియా ముఖంగా ఎక్స్ప్రెస్ చేయకూడదు, కానీ ఆవిడ ఎక్స్ప్రెస్ చేశారు. అంటే అభద్రతాభావం అనేది ఆంధ్రప్రదేశ్లో ఉంది అని స్పష్టమవుతుంది. ఒక హోమ్ మినిస్టర్ అనిత గారు హోమ్ మినిస్టర్ హోదాలో ఉంటూ అలాంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారంటే రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితులు ఏంటి అనేది మనం అర్థం చేసుకోగలం. ఆవిడ ఒక డేటాను కూడా బయటపెట్టారు. పోక్సో యాక్ట్ కింద కేసులు నమోదైనటువంటి వాళ్ళల్లో 60% మంది 18 ఇయర్స్ లోబడి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. 20% మంది 20 ఇయర్స్ లోపల ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు అనేటువంటి డేటాను వెల్లడించారు. అంటే ఆంధ్రప్రదేశ్లో టీనేజర్స్ 80% టీనేజర్స్ క్రమశిక్షణ లేని విధంగా జీవనాన్ని సాగిస్తున్నారు, జీవిస్తూ ఉన్నారు. అక్కడ మూలం ఏంటంటే టీనేజర్స్గా ఉన్నప్పుడే వాళ్ళకి క్రమశిక్షణ అలవాటు చేయాలి అనేటువంటి ఒక ఆలోచన ఉండాలి ప్రభుత్వానికి. అందుకే ఆవిడ ఏం చెప్తున్నారంటే, పాఠ్యాంశంగా క్రమశిక్షణ గల జీవితం గురించి చెప్పాలనుకుంటున్నాము అనేటువంటి విషయాన్ని కూడా చెప్పారు. అక్కడ ఉన్నటువంటి తీవ్రతను బట్టి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అనే దాని మీద మనం కొంచెం అనాలసిస్ చేసుకుని వెనక్కి వెళ్తే, 2019 నుంచి 2024 మధ్యకాలంలో డ్రగ్స్, గంజాయి విచ్చలవిడిగా రాష్ట్రం మొత్తం కూడా సరఫరా అయింది. ఈ విషయం నేను చెప్పడం కాదు, స్వచ్ఛంద సంస్థలు చేసినటువంటి సర్వేలోనే తేలింది. లాస్ట్కి ఏ స్థాయికి వెళ్ళారంటే గంజాయి విషయంలో ఆంధ్రప్రదేశ్లో 2019-24 మధ్యలో గంజాయిని మిషన్ వేసి ఆయిల్ తయారు చేశారు. ఆ ఆయిల్ని ఇతర రాష్ట్రాలకి సరఫరా చేశారు. ఆ ఆయిల్ తోటి చాక్లెట్లు, ఇతర తినుబండారాలను తయారు చేసి వాటిని స్కూల్స్లో, కాలేజెస్లో, ఇతరత్ర పబ్లిక్ ప్లేసుల్లో, మార్కెట్లలో అమ్మేటువంటి పరిస్థితి. అంటే ఒక ఇండస్ట్రీగా అది మారిపోయింది. దాన్ని అరికట్టడానికి ఇప్పుడు ఈగల్ అనేటువంటి వ్యవస్థను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చింది. చాలా వరకు ఇప్పుడు అరికట్టగలుగుతుంది. డ్రగ్స్ ఆనవాళ్ళు కనిపించట్లేదు ఇప్పుడు, గంజాయి ఆనవాళ్ళు అక్కడక్కడ కనిపిస్తున్నాయి ఇంకా. బట్ డ్రగ్స్, గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్గా చూడాలి అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క లక్ష్యం. అందుకే ఈగల్ అనేటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు మారుమూల గ్రామాల్లో కూడా అన్వేషిస్తూ ఉన్నారు. ఎవరు గంజాయిని సరఫరా చేస్తున్నారు, సప్లై ఎవరు చేస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తుంది, దీని మీద నిరంతరం నిఘా పెట్టారు. ఇంత పగడ్బందీగా, ఇంత సీరియస్గా ఒక విభాగాన్నే ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే అనిత గారు చెప్పినటువంటి డేటానే 80% మంది టీనేజర్స్ ఉన్నారు, పోక్సో యాక్ట్ కింద కేసులు నమోదైనటువంటి జాబితాలు అని చెప్పి చెప్తున్నారని అంటే గంజాయికి అలవాటు పడి టీనేజర్స్ వాళ్ళు ఏం చేస్తున్నారో, ఎలా ఉండాలో అర్థం కానటువంటి స్థితికి వెళ్ళిపోయారు. దానికి కారణం గత ప్రభుత్వం తాలూకు విధానాలు అనేటువంటి విషయాన్ని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చెప్తుంది. అందుకే హోంమంత్రి అనిత గారు హోంమంత్రి హోదాలో ఉన్నప్పటికీ కూడా అక్కడున్నటువంటి పరిస్థితిని తెలియజేయడానికి తన ఆందోళనని వ్యక్తం చేశారు. కానీ ఇంకో కోణంలో ఆలోచిస్తే హోంమంత్రిగా ఉన్నటువంటి అనిత గారే ఆ విధంగా చెప్తున్నారని అంటే ఆంధ్రప్రదేశ్లో పేరెంట్స్ ఎంత ఆందోళనకు, ఎంత భయపడుతున్నారు అనే దానికి నిదర్శనంగా కనిపిస్తుంది. 6 గంటల తర్వాత ఆడపిల్లలు బయటికి పోయేటువంటి పరిస్థితి లేదు అని అంటే ఏ స్థాయిలో అక్కడ ఉండేటువంటి యూత్ మెజారిటీ పక్కదోవ పట్టింది అని అంచనా వేసుకోవచ్చు. ఇక అనిత గారు చేసినటువంటి కామెంట్స్ ఒక్కసారి గతంలో కూడా వివాదాస్పదమయ్యాయి. వాటిని రివ్యూ చేసుకుంటే ఆవిడ హోంశాఖ మంత్రిగా ఉన్నప్పటికి కూడా సరైనటువంటి విధంగా యాక్ట్ చేయట్లేదని చెప్పి Pawan Kalyan గారు కామెంట్లు చేశారు. హోంశాఖ మంత్రిగా అనిత గారు ఉంటూ కూడా రెస్పాండ్ కావట్లేదు అనేక అంశాల మీద అనేది Pawan Kalyan గారు చెప్తూ, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడానికి అవసరమైతే తాను హోమ్ మినిస్టర్ని అవుతాను అనేటువంటి స్థాయికి Pawan Kalyan గారు వెళ్ళిపోయారు. అంటే అనిత గారు ఎంత రిలాక్స్గా తన డిపార్ట్మెంట్లో ఉన్నారు అనేదానికి ఆయన చేసినటువంటి కామెంట్లు ఒక ఉదాహరణ. ఇక గోవులు తాజాగా జరిగినటువంటిది తిరుమల గోశాలకు సంబంధించి 100 గోవులు చనిపోయాయని చెప్పేసి కరుణాకర్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. మరి నిజంగా చనిపోయాయా లేదా అని తెలుసుకోవాలి కదా, దాని మీద రెస్పాండ్ కావాలి కదా. అది దేవాదాయ శాఖ పరిధిలో ఉన్నప్పటికీ కూడా అసలు అది క్రైమ్ కింద వస్తుంది, మరి దాని మీద రెస్పాండ్ కావాలి కదా. జనరల్గా మినిస్టర్ కాకముందు చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు మహిళా అధ్యక్షురాలుగా అనిత గారు. ఎప్పుడైతే మినిస్టర్ అయ్యారో, మినిస్టర్ అయిన తర్వాత ఆవిడ కొంచెం స్పీడ్ తగ్గించారు. తొలి రోజుల్లో కొంచెం స్పీడ్గా మీడియాలో మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు తిరుగులేదు, వాళ్ళకి న్యాయం చేస్తాం అనేటువంటి యాంగిల్లో ఆవిడ మాట్లాడినప్పుడు కొంత వివాదాస్పదమయ్యాయి. ఆ రోజు నుంచి ఆవిడ కొంత తగ్గుతూ మాట్లాడుతూ ఉన్నారు. బట్ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అనేది పగడ్బందీగా ఉండాలంటే, రూల్ ఆఫ్ లా కంటిన్యూ కావాలంటే అనిత గారు ఇమీడియట్గా రెస్పాండ్ కావాలి. కిరణ్ అరెస్ట్ అయ్యారు, ఆ విషయంలో కూడా ఆవిడ ఎలాంటి రెస్పాండ్ కాలేదు. కొన్ని కొన్ని కేసుల్లో అసలు ఆవిడ రెస్పాండ్ కావట్లేదు. ప్రత్యేకించి పాస్టర్ ప్రవీణ్ కేసు దాదాపు 3 వారాలు 4 వారాల పాటు సీరియల్ మాదిరిగా మీడియాలో వచ్చింది. ఆయన రోడ్డు ప్రమాదంలో చనిపోయారని చెప్పి పోలీసులు చెప్తూ ఉంటే ఇవాళకి కూడా కొంతమంది కాదు అది మర్డర్ అని చెప్తున్నారు. అలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడంతో పాటు హోంమంత్రి హోదాలో ఉన్నటువంటి అనిత గారు మీడియా ముందుకు వచ్చి ఆ కేసుని తొలి రోజుల్లోనే డీల్ చేయాలి. యాక్చువల్గా ఆవిడే చెప్పాలి, కానీ ఆ కేసు గురించి ఆవిడ ఎక్కడా కూడా పెద్ద మాట్లాడలేదు. బట్ ప్రత్యర్థి పార్టీ కూటమి ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోసేటువంటి ప్రయత్నం చేసింది. ఆ సమయంలో కూడా ఆశించిన స్థాయిలో అనిత గారి నుంచి రెస్పాండ్ రాలేదు అనేటువంటి అభిప్రాయం ఉంది కూటమిలో. అందుకే ఇటీవల జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు కొంత అసహనం, అసంతృప్తి కొంతమంది మంత్రుల మీద వ్యక్తం చేశారు. బహుశా ఆ జాబితాలో అనిత గారు కూడా ఉండొచ్చేమో. మరి అనిత గారు ఇప్పుడు తాజాగా చేసినటువంటి కామెంట్స్ ఏ కోణం నుంచి తీసుకోవాలి? ఆంధ్రప్రదేశ్లో అభద్రతా భావం ఉందనేటువంటి కోణంలో తీసుకోవాలా, లేదంటే ప్రజల్ని అప్రమత్తం చేసే కోణంలో ఆవిడ మాట్లాడారని చెప్పి అనుకోవాలా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.